చంద్రశేఖర్ రెడ్డి గారు మాట్లాడతారు, తర్వాత మంత్రి గారు రిప్లై ఇస్తారు.
అధ్యక్ష, గవర్నర్ గారి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే కార్యక్రమంలో భాగంగా నాకు అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
కొత్తగా రెడ్డి గారు.
అధ్యక్ష, ఈ గవర్నర్ గారి ప్రసంగంలో గత ప్రభుత్వం అంటే గత ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వానికి గత సంవత్సరం ఎన్నికలు జరిగినప్పుడు ఫైవ్ ఇయర్స్కి సంబంధించినటువంటి మ్యాండేట్ ఇచ్చారు. అంటే రెండు వేల ఇరవై తొమ్మిది వరకు వారు అధికారంలో ఉండేదానికి అవకాశం ఉంది. అయితే ఈ గవర్నర్ ప్రసంగాన్ని కనుక మనం చదివితే గడిచిన ఒక సంవత్సరంలో ఏం చేశాము, ఈ సంవత్సరం ఏం చేయబోతాము, రాబోయే ఐదు సంవత్సరాల్లో ఏం చేస్తామని చెప్తే బాగుండేది. కానీ దీంట్లో కంక్లూజన్గా ఎలా చెప్పారంటే రెండు వేల నలభై ఏడో సంవత్సరంకి సంబంధించినటువంటి డేటాను పెట్టడం, ఇదంతా కూడా చాలా హాస్యాస్పదంగా ఉంది అధ్యక్ష. ఇది కానీ చదివితే ఇరవై మూడు సంవత్సరాల తర్వాత ఏం జరగబోతా ఉంది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న మాట కూడా చెప్తా ఉన్నాను అధ్యక్ష. ఇప్పుడు దాకా తలసరి ఆదాయం మనకి డెబ్బై ఏడు సంవత్సరాల స్వాతంత్రం వచ్చిన తర్వాత తలసరి ఆదాయం రెండు రెండు పాయింట్ ఆరు ఎనిమిది లక్షలుంటే ఇంకొక ఇరవై మూడు సంవత్సరాల తర్వాత ఏకంగా యాభై ఎనిమిది లక్షలు, అంటే ఎవ్రీ ఇయర్ ఫిఫ్టీన్ పర్సెంట్ హైక్తో యాభై ఎనిమిది లక్షలకి తీసుకెళ్తామని చెప్పడం అసలు అది అసలు ఊహించడానికి కూడా సాధ్యం కాదు అధ్యక్ష. అలానే మన జీడిపి అంటే మన రాష్ట్ర సంపద ఈ డెబ్బై ఏడు సంవత్సరాలలో కేవలం పదహారు లక్షల కోట్ల సంపద మన దగ్గర ఉంటే ఈ ఇరవై మూడు సంవత్సరాల్లో ఇంకొక ఇరవై మూడు సంవత్సరాలకి మూడు వందల ఎనిమిది లక్షల కోట్ల ఆర్థిక సంపదనని సృష్టిస్తామని చెప్పి రెండు వేల నలభై ఏడో సంవత్సరం గురించి గవర్నర్ గారి దగ్గర చెప్పించడం అన్నది చాలా హాస్యాస్పదంగా ఉంది. ఎక్కడా కూడా ఇంత every year fifteen percent hike అన్నది అటు పర్ క్యాపిటా ఇన్కమ్ కానీ ఇటు జీడిపి కానీ ఇవన్నీ కూడా every year fifteen percent hike అన్నది అసలు సాధ్యం కానటువంటిది. అసలు దీని గురించి ఇక్కడ ప్రస్తావన ఎందుకు తీసుకురావాలా రెండు వేల నలభై ఏడు గురించి? అదేవిధంగా ఈ పదిహేను ఫిఫ్టీన్ పర్సెంట్ హైక్ కనుక పాసిబుల్ అయితే పెర్ క్యాపిటా ఎక్స్పెండిచర్ కానీ ఎవ్రీథింగ్ కూడా ఫిఫ్టీన్ పర్సెంట్ ఎక్స్ట్రా ఉండాలా? అంటే ఇప్పుడు మనం సంక్షేమ పథకాలు ఇస్తా ఉన్నాం, నాలుగు వేల రూపాయలు పేదలకు ఇస్తా ఉన్నాం, దాన్ని కూడా ఎవ్రీ ఇయర్ మనం ఫిఫ్టీన్ పర్సెంట్ పెంచి ఇవ్వగలమా? అలా పెంచి ఇవ్వాలంటే ఐదు సంవత్సరాలకి ఎనిమిది వేలు ఇవ్వాలా? రెండు వేల నలభై ఏడుకి వచ్చేటప్పటికి తొంభై తొమ్మిది వేల రూపాయలు ఒక్కొక్కరికి పెన్షన్ ఇవ్వాల్సి వస్తుంది. ఈ ఫిఫ్టీన్ పర్సెంట్ హైక్ అన్నది ఎవ్రీ ఇయర్ పాసిబుల్ అవుతుంది అని గవర్నర్ గారి దగ్గర చెప్పించడం అన్నది ఇది మాత్రం చాలా అభ్యంతరకరంగా ఉంది. అదేవిధంగా ఏదైతే వీళ్ళు హామీలు ఇచ్చారో అవి ఎక్కడ కూడా గవర్నర్ గారి ప్రసంగంలో కనిపించలా. ఏది సుమారుగా కోటి యాభై లక్షల మందికి ఆడబిడ్డ నిధి ఇస్తామని చెప్పారు, వారందరూ కూడా ఎదురు చూస్తా ఉన్నారు. అలానే ఉచిత బస్సు ప్రయాణం గురించి కానీ, ఇరవై లక్షల మందికి ఇస్తామన్న నిరుద్యోగ భృతి గురించి కానీ, యాభై రెండు లక్షల మంది రైతులకు సంబంధించిన అన్నదాతకి ఇవ్వాల్సినటువంటి ఇరవై వేల గురించి కానీ, యాభై సంవత్సరాల పెన్షన్ గురించి కానీ, జాబ్ క్యాలెండర్ గురించి కానీ, ఇరవై లక్షల ఉద్యోగాల గురించి కానీ, సిపిఎస్ రద్దు గురించి కానీ, పిఆర్సీని మంచిగా వేస్తామని చెప్పారు, ఇది దీని గురించి కానీ అన్న సిపిఎస్ జీపీఎస్ ఇవన్నిటినీ వీటన్నిటినీ కూడా వీటన్నిటినీ కూడా ఎక్కడా ప్రస్తావించకుండా ఈ గవర్నర్
కూర్చోండి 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 శ్రీకాంత్ కూర్చోండి
అన్న సార్ వీళ్ళు మాట్లాడితే అన్న మీరు మాట్లాడితే పైకి వచ్చేస్తా ఉన్నారు అన్న, మాట్లాడిని అన్న మీరు అన్న మీరు చెప్పిన దాంట్లో ఉందన్న, దీంట్లో చదవండి అన్న, నేను ఇస్తాను, మీ దగ్గర బుక్ ఇస్తానన్న, దీంట్లో నేను పంపిస్తాను సార్, మీకు నేను పంపిస్తాను సార్.
కూర్చోండి కూర్చోండి. రామ్ గోపాల్ రెడ్డి కూర్చోండి. Please please.
వాళ్ళు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో సిపిఎస్ గురించి దీంట్లో ఉంది సార్. సార్ దయచేసి నన్ను కొంచెంసేపు మాట్లాడిన అన్న, దాని తర్వాత మీరు సమాధానం చెప్తారు.
Ram Gopal Reddy గారు కూర్చోండి.
అదేవిధంగా అదేవిధంగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటి సంతకం పదహారు వేల మూడు వందల నలభై ఏడు మంది సంబంధించి మెగా డిఎస్సి అన్నది ప్రకటించారు అధ్యక్ష. అది సుమారుగా అధ్యక్ష, ఇక్కడ బాధాకరం ఏంటంటే నేను కూడా ఒక టీచర్గా పనిచేశాను అధ్యక్ష. సుమారుగా ఐదు లక్షల మంది సంవత్సరం రోజుల నుంచి ప్రైవేట్ ఉద్యోగాలు చేసుకుంటా ఉంటే వారందరూ కూడా ప్రైవేట్ ఉద్యోగాలు మానేసి ప్రిపేర్ అవుతు ప్రిపేర్ Prepare అవుతున్నారు అధ్యక్ష.
Please please.
వారందరూ కూడా ఈరోజు ఎప్పుడు డిఎస్సి పూర్తి చేస్తారు, ఒక్క నెలలో ఒక్క నెలలో పూర్తి చేయాల్సినటువంటి మెగా డిఎస్సిని తొమ్మిది నెలలైనా కూడా ఎప్పటికీ పూర్తి చేస్తారో కూడా తెలియకుండా ఇబ్బంది పడతా ఉన్నారు అధ్యక్ష. దయచేసి దాని గురించి ఒక క్లారిటీ ఇవ్వకుండా పలానా రోజు లోపల మేము పూర్తి చేస్తామని. అదేవిధంగా అధ్యక్ష, విద్యార్థి మిత్రాన్ని మేము మేము ఇంప్లిమెంట్ చేస్తా ఉన్నాం అన్న అధ్యక్ష, సంతోషమే. అదంతా కూడా గత ప్రభుత్వం ఇచ్చినటువంటి కిట్స్ ని పంచడం కూడా జరిగింది. ఇకపోతే మనబడి మన భవిష్యత్తు ద్వారా మౌలిక సదుపాయాలు ఆధునీకరిస్తున్నామని చెప్పి దీంట్లో మెన్షన్ చేశారు అధ్యక్ష. నేను ఒక విషయం చెప్తాను అధ్యక్ష, నాడు నేడు అని గత ప్రభుత్వం తీసుకొని వస్తే అవన్నీ ఇన్కంప్లీట్ అయి ఉన్నాయి అధ్యక్ష. మీకు తెలుసు మీకు తెలిసి ఉంటుంది, చాలా దగ్గరలో ఆ ఇన్కంప్లీట్ అయిన బిల్డింగ్స్ దగ్గరికి పిల్లలు వెళ్ళి పట్టుకుంటే దాని కింద పడి చనిపోయారు అధ్యక్ష. నెల్లూరులోనే ఒక అబ్బాయి చనిపోయాడు అధ్యక్ష. మరి ఇవన్నీ కూడా కంప్లీట్ చేయమని చెప్పి చెప్తామని ఏదైతే ఇప్పుడు మనబడి మన భవిష్యత్తు కింద పెండింగ్ లో ఉన్నటువంటి పనులన్నీ కూడా ఈ అకాడమిక్ ఇయర్ లో పూర్తి చేస్తామనే పదం కూడా చెప్పకుండా అవన్నీ కూడా మేము చేస్తా ఉన్నామని చెప్పడం. ఇంకొక విషయం అధ్యక్ష, ఇరవై ఎనిమిదో పాయింట్ లో తొమ్మిది విశ్వవిద్యాలయాలకు వైస్ ఛాన్సలర్ నియమించామన్నారు అధ్యక్ష. వైస్ ఛాన్సలర్ నియమించడం అనేది గవర్నమెంట్ చేస్తున్నటువంటి రెగ్యులర్ ప్రాసెస్. ఇక్కడ నేను ఒక విషయాన్ని మీ దృష్టికి తీసుకొని వస్తాను అధ్యక్ష. ఏ ప్రభుత్వాలు మారొచ్చేమో కానీ వైస్ ఛాన్సలర్ వ్యవస్థ మాత్రం కంటిన్యూగా కొనసాగద్దు అధ్యక్ష. దేశంలో ఎక్కడా లేకుండా ఒక్క ఆంధ్ర రాష్ట్రంలో మాత్రమే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పదిహేడు మంది వైస్ ఛాన్సలర్లని బలవంతంగా రాజీనామాలు చేయిస్తారు అధ్యక్ష. ఈ ప్రాసెస్ అన్నది ఇప్పటి వరకు ఎక్కడా కూడా జరగలేదు అధ్యక్ష.
అధ్యక్ష.